అరే పెద్దోడా, చిన్నోడా.
బాపు.
రాండి. అరే, ఇన్ని రోజులు ఇద్దరము ఏం తిన్నామో ఏం తినలేదు, అది జరిగిపోయింది. మరి ఇప్పుడు నా సంగతి ఏందిరా?
బాపు, మేమేం చెప్తామే, నువ్వేమనుకుంటున్నావే?
నేనేం చెప్పాలరా, మీరు పెద్దోళ్ళు అయినరు, 10 మందిలో తిరుగుతుర్రు, మీరే ఆలోచించాలి.
బాపు, మేం చెప్పు లేదు, నువ్వు చెప్పు లేదు, నీకు సాదైన రోజులు ఈ ఇంటనే నువ్వే వండుకొని తిను.
ఈ ఇంట్లో అయితే ఈ ఇంటనే కానీ మరి గాసం సంగతి ఏంది? మీరేమన్నా అటు పెట్టుకుంటారా?
గాసం సంగతి ఏంది? చెరసమా పెట్టుకుందాం, అటు పెట్టుకుంటారా అంటుంది.
ఆగుండ్రే ఆగుండ్రి, నా గురించి మీరు ఎందుకు పెట్టుకుంటారు? కొడుకులు చెప్పిర్రు కదా, అట్నే కానీ.
బాపు, సాతన రోజులు అంటుక తినే తర్వాత చూద్దాం.
సరే బాపు, చూద్దాం, తర్వాత చూద్దాం.
కూర అయితే అయింది, ఇక బుక్కడంత అన్నం వేసుకొని తింటే. ఇక.
అంత దింపుతుంది, నూకెత్తుంది. ఎట్లరా రామా, ఈ వండుకునుడు ఎట్లా, తినుడు ఎట్లా? పెద్దోడా, ఓరి పెద్దోడా,
బాపు. బాపు,
నాకు వండుకుంటానికి సాధన అయితే లేదురా, మీరే ఏదన్నా ఒకటి చేయండి.
నేనేం చేయలే బాపు, తమ్ముడిని అడిగే.
ఏ తాత, ఏ ఎడిపోతున్నావు? ఇటురా అని బాగా రోజులకి ఏమడక.
మా చిన్నోనింటికి పోతున్నా.
దా దా దా, ఇటురా ఇటురా ఇటుకొని మీ చిన్ననిటిగా. అరే వాడు ఇప్పుడే ఇటు వేయండి.
లేడా?
ఏ లేదు లేడు, ఆవు కానీ ఇటే వస్తాడు దాకుకో. ఇంతకుముందు ఇటు వేయండు.
అయ్యో,
ఎంత అంత మంచిదేనా?
ఏం మంచిగా
ఏ అమ్మ వెనకడ మొత్తం ధూమ్ధామాడగా.
ఇక ధూమ్ధామే ఉన్నది, వెనకటి వెనకటనే వాయ్. చిన్నోనింటికే పోయేది ఉండే కానీ వాని పెళ్ళాం పెడా పెడా మాట్లాడుతుంది, మాట్లాడి పెడుతుంది.
అబ్బా, ఇక అసొంట పేడ పేడ మాట్లాడేటప్పుడు అసొంటప్పుడు వాడిని ఈడ కలుతాడే, ఇటే వేయండు. ఇప్పుడు అత్తరాగు ఈయన్ని బయట మాట్లాడుకున్నా నయం కదా.
ఇక
ఆడోళ్ళ ముచ్చట ఎట్టుంటుంది? అత్తడే ఇటే అత్తడు. ఇక పని మంచుకుందా మరి.
ఏం మంచిగా ఉన్నది, గట్టిగా ఉంటుంది సాతగాని పానానికి.
ఏ వెనకట మొత్తం నువ్వు దుమ్దామాట కదా. ఏ కిషన్గా, ఆగా. అరే మీ అయ్యా నీకోసం తిరుగుతుండు, నువ్వు ఎటు పోయినావురా?
బాపు ఎట్టున్నావే, మంచిగా ఉన్నావా? ఎటు పోతున్నావే బాపు?
ఎటు పోతున్నా, నీ దగ్గరికే వస్తామని బయలుదేరినా.
నేను పోతున్నారా ఇక తాత.
మంచిగా
మంచిది. ఎందుకే?
ఏం చెప్పాలరా, వండుకుంటాను సాధన అయితే లేదు పాయ్. అన్నను అడుగుతున్నావా నిన్ను అడుగు అన్నాడు.
నేనేం చెప్పానే, నేనేమంటే వానికి ఇష్టం ఉండదు కదా. నువ్వే ఇద్దరు పెద్ద మనుషులు తీసుకురా, రేపు నేను అత్త ఏదైనా మాట్లాడదాం.
సరేరా అన్నకు చెప్తా, నువ్వు కూడా జల్దిరా, పెద్ద మనుషులకు కూడా ఏదైనా పని ఉంటుంది. నేను పోతున్నా మరి, ఇక జల్దిరా.
హనుమంతు, నాకు పానం మంచిగా ఉండలేదు, వండుకొని తిందామంటే సాధన అయితే లేదు. బీపీ ఎక్కువైంది, షుగర్ ఎక్కువైందట. ఇగో గీ నుంచి గాడికి పోదామంటే నూకెత్తుంది. మరి నేను ఎట్లా వండుకోవాలి? నాకు సాధన అయితే లేదు, మీరే చెప్పాలి.
నాగరాజు, కిషను, బాపును మంచిగా అరుచుకోవాలరా. చిన్నప్పటి సంది మిమ్మల్ని అవతారం ఎత్తి సాధినరా, మంచిగా అరుచుకోవాలి. బాపు నడుచుకున్నాడు ఎన్నడు చెడిపోరా, బాపును మంచిగా అరుచుకోవాలి. మీరు ఇప్పుడు మంచిగా చూసుకోండి.
మేమేమంటున్నామే, మొన్నటి దాకా వండుకొని తిన్నాడు, ఇప్పుడు శాతనైతలే అంటుండు. మీరు ఎట్లా చెప్తే అట్లనే.
చెప్పుడేముందిరా, ఆయన మంచి వ్యక్తి, ఊళ్ళో ఆయనకు మంచి పేరుంది, అందరు గౌరవించే వ్యక్తి, మీరే అంటి పెట్టుర్రి.
సరేనే, నేను వారం అనిపెడతా, అన్నను కూడా వారం అనిపెడమని చెప్పు.
గట్టెట్టుంటుంది? అప్పుడు అంటే ఆయన్నే వండుకొని తిన్నాడు, ఇప్పుడు ఆయననే తోలుకుపోయి ఆయన్నే ఉంచుకోమ్మా. ఇప్పుడు మా ఇంట్లో ఎందుకు, వాళ్ళ ఇంట్లోకి తోలుకుపోమ్మా, వాళ్ళ ఇంటికి తోలుకుపోమ్మా.
ముసలైన బట్టి ఇల్లు ఆయనకు అక్కడనే మంచిగా అనిపిస్తుంది. మా ఇంటికి రమ్మంటే అట్లా వచ్చి ఇట్లా పోతుండే, ఎన్నడూ ఉండమంటే ఉండకపో.
అవు, పుణ్యానికి ఇయ్యలే ఇల్లు, పైసలు పెట్టి కొన్నాం. అప్పుడు అనలే ముసలాయి పోయేదాకా ఉండనియని అని, ఇప్పుడు అవసరం లేదు మా ఇంట్లో వద్దు.
ఆగుండ్రా, మా కోపాలు ఎందుకు కొట్లాటేంది? ఉన్న రోజులే ఉండం కానీ ఉన్న 4 రోజులు మంచిగా చూసుకోండి. ఇట్లా కొలుసుకుంటే పాత అన్న వస్తాయి. ఇది తెలగోలు కావాలి ముందర పడ్డది.
వీళ్ళిద్దరు రోజుకోదట్లేరు, ఒకటే మార్గం. నాగరాజు, కిషను, మీరిద్దరు చెరొక్క నెల తాదురి. మీరు ఇద్దరు ఏడుంటే అడిగి తీసుకోపోరి, లేకపోతే కుదరదు.
నువ్వు చెప్పింది మంచిగా ఉన్నది. శరీర నెల చాదుర్రా, మీకే మంచి పేరు వస్తుంది. నేను చెరొక్క నెల చాదుంది. ఏమంటారు సప్లై చేయరు?
సరే తీ, నేనేమంటున్నానే, మీరు ఎట్లా చెప్తే అట్లనే సై.
ఎట్లయినా మెడకు పడ్డ పాము కరవక మానది, చేయక తప్పది.
అయ్యో, ఒకటే తాగినట్టు ఎత్తుంది. మేము చేస్తలేమా? మా వంతుకు మేము పెడతలేమా?
ఏ ఒర్రకే ఇప్పని చేయాలి అన్నను ఒక నెల చదవని చెప్పు, తర్వాత నేను తీసుకుపోతా.
మేము పోతున్నాం, నువ్వు కూడా వాళ్ళతో మంచిగా ఉండు. వాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి, వాళ్ళు తినేది నీకు పెడతారు. సరే మంచిగా, నేను పోతున్నా ఇక.
కోడలా, ఆకలి అవుతుంది, అన్నం పెట్టు, 11 అవుతుంది. కోడలా, కోడలా, ఆకలి అవుతుంది, పొద్దు 11 అవుతుంది.
ఏమా అవ్వా, 11 అవుతుంది.
అవుతుంది. ఇలా సోమవారమే, ఒక పొద్దాయ్. లేచే వరకు లేట్ అయ్యి, పని చేసే వరకు 11 అయ్యే. అందరికీ నేనే చేసి పెట్టాలి, నాకు చేసి పెట్టేటోళ్ళే వాళ్ళు లేరు.
అయ్యో, గట్ల కసురుకుంటావేందే? పొద్దువాయే, ఆకలి కాబట్టి కసురుకుంటావు.
ఈ ముండ కొడుకు పొద్దుగాల లేచిపోయిండు. ఇంట్లో ఇంత పని ఆసరైతే అలా పొద్దుగాల కాకపోవునా?
ఏందే, ఎప్పుడు చదువుడేనా? పొద్దుపోయింది, బాపు కన్నా పెట్టు. ఇంకొద్దిగా చెయ్యే, నిన్నటి కోరుకున్నాడే కదా, కొద్దిగా చెయ్యి.
అయ్యో, ప్రేమంతా గారిపోతుంది. నీకేమన్నా ఎక్కువ ఇచ్చిండా? ఏమన్నా నువ్వు ఒక్కనివే పుట్టినావా? నీకేమన్నా దాచిపెట్టింది ఎక్కువ ఇచ్చిండా? చాలు పో, ఇచ్చిరాపో.
అవునే, ఏం చేస్తున్నావే? బాబుకు అన్నం పెట్టినావా? ఏం చేస్తున్నావే? బాగా టైం అయింది, బాబుకు అన్నం పెట్టినావా? గది ఎందుకే? ఏ అన్నం వండలేదు మరి?
వండిందో వండలేదు అయితే పెట్టుకో.
నాకు పని ఉంది, నువ్వు పెట్టుకో.
పనికి నాకు తెలియదు, మీ బాబు నీ ఇష్టం, నన్ను పెట్టమంటే నా ఇంటికి నేను పోతా, అని ఇష్టం.
ఛీ, నీ అవ్వ. బాబు ఇక తినే.
చెప్పు, ఎటు పోయినావు నిన్న?
చెప్పు. నిన్న నిన్న అటు గడ్డికి.
అటుపోకే అంటే ఎక్కడికి పోయినావు?
ఏ ఆడమ్మ మనవాడు ఉండే మనవాడిని పోయినా.
మంచిగా కళ్ళు తెప్పించిండా?
అదే కళ్ళు తెప్పించిండు.
ఎక్కడ వేరే వాటు?
ఏం చేయాలి సాతాకపాయే, ఏం చేయమంటారు?
ఈ అబ్బా చాతగాడు అంటే పురాగా గంతాత్మారం ఏమన్నా తాగుతలేవా కోటరు?
అమ్మో, ఎక్కడిరా
ఎట్లున్నావురా?
ఎట్లున్నారా? సావు రాకపాయే, సాధన అయితే లేపాయే.
ఏం సంగతి? ఇద్దరు కొడుకులా సంబరా పడుతుంది, గట్లా అంటున్నావు ఏంది?
కొడుకులా వాళ్ళకి పెళ్ళలు వచ్చినాక మన కొడుకులు కాదురా. తల్లిదండ్రులు పాములు అవుతారు, పిల్లలు బెల్లం అవుతారు. నీదే మంచిదిరా. ఇంక నీకు ఇద్దరు బిడ్డలు, వాళ్ళు నిన్ను మంచిగా చేస్తారు.
అవురా, 4 ఎకరాల భూమి సంపాదించిన భూమి ఉండేప్పటికే ఇంత చిన్నది ఇంత అమ్మకపోయింది, పెద్దది ఇంత అమ్మకపోయింది. నన్ను అక్కడికి రమ్మంటాడు. చిన్నల్లుడు కొర్రోలట, పెద్ద అల్లుడు కొర్రోలట. నా బతుకు ఊళ్ళు తిరుగుడే అవుతుంది.
ఇక నా బతికేమవుతుందిరా, ఇక నేను పోతారా.
ఏమిరా ఏం సంగతి?
రాజే బతుకు అయిపోయి మన బతుకు ఎట్లుండదు మరి.
అయిపోయి ఇక మన బతుకేద్రా, నీ బతుకేద్రా.
దారా ఓ నాగరాజు, దొడ్డికి వస్తుంది రారా.
బాబు బాబు తింటున్నే.
ఎవరారా?
ఛీ, నన్ను చంపుతవే బాబు నువ్వు రామా.
మంచిగా మంచిగా లోడే. ఇగో అది పట్టుకో, అది పట్టుకో, అది మంచిగా మంచిగా లోడే. అట్లా బాగా.
రేపు బాపును తోలుకోమని చెప్పిండే, మనం అంతేనట.
అవునా? మొత్తానికి నడతలేడట కదా?
అవునే, అన్న అంటుండు మొత్తం మంచానే అట.
నువ్వేం చెప్తావేమో నాకు తెలియదు. తోలుకత్త మాత్రం నేను ఉండా, మా ఇంటికి నేను పోతా, నాకు ఆ వాసన పడదు. గిటు చెప్పింది నచ్చిందా?
సరే సరే, నేను పోయేస్తా.
ఎటు పోతున్నావురా?
మనతో పని ఉంది, అందుకే వచ్చిన.
మీ అన్నతోనా? అరే ఇంతకుముందు మీ అన్న ఇక్కడికి ఇటే వేయండిరా, ఇప్పుడు ఇటు వస్తాడు, టైం కూడా అయింది.
అత్తడా?
నువ్వు దాని ఇన్నే ఉంటే మాత్రం ఇంచలకి వస్తాడు. అత్తుండు కారా? అదేంటో అత్తుండు.
ఓకే ఓకే, సరే సరే, ఓకే ఓకే.
ఇక మీరు ఏమో మాట్లాడుకోరు.
అన్నా ఇట్రా, నీతోనే పని ఉంది.
ఏమొచ్చా తమ్మి?
అన్నా ఎట్లా చేద్దామే, రేపు బాపుని తీసుకుపోవడం నావంతా కానీ బాపుని తీసుకుపోతే నా పెళ్ళ వాళ్ళ ఇంటికి పోతా అంటుంది.
తమ్మి నా పిల్లలు కూడా గట్ల అనేదిరా అన్నీ, అందుకే బాపు నేను చూసుకుంటా.
అన్నా నీ లెక్క చూసుకుని నాతో అవుతుందా? నీ పని వేరే నా పని వేరే, నాకు పని తీరుతుందా అన్న?
తమ్మి నా నెల అయింది, ఈ నెల నువ్వు చూడ తమ్మి.
అన్నా, నువ్వు నా మాట వింటే ఒక్క మాట చెప్తా, పెద్ద మనుషులు అద్దే ఎవరద్దే, బాపును వృద్ధాశ్రమంలో వేద్దాం. నెలకి ఎన్ని పైసలు మన ఇద్దరం చూసుకుందాం. పంతాలే చూసుకుంటారు, నీకు బాధ ఉండదు, నాకు బాధ ఉండదు, మన పిల్లల పిల్లల బాధ ఉండదు. ఏమంటావు అన్న?
తమ్మి, ఇదేదో బాగుందిరా, కానీ ఊళ్ళే ఎవరు అనుకోరా.
మన బాబు మన ఇష్టం కాలేవలే. గట్లా అనుకుంటే మన బతికనే బతకం. రేపు దొరసేద్దాంపా.
సరేరా, బాపుకు దవాఖానలో పోదని చెప్దాం. అట్టయితే నా తొలి కూడా రాడు.
సరేనే, నేను పొద్దుల కలుస్తా. ఓకే. అన్నా, బాబు
ఆ తమ్మి
పడుకున్నా బాబు?
ఎటురా?
దవాఖానకే.
దాకాల కొంప ఇక ఆరోగ్యం మంచిగా ఈ ఆరోగ్యం మంచిగా లేదు చూస్తామని
దవాఖానకే బాపు, దవాఖానకు, దవాఖానకు,
మంచిది అయితే మంచిది బిడ్డ.
టెస్ట్ చేస్తాం.
మంచిది బిడ్డ.
దవాఖానకు.
కూరగాయలు నడుస్తలే పై తీసుకుపోదామని పోతాను.
మెల్లగా మెల్లగా మెల్లగా.